పండగకి నా చీర జాకెట్ రెడీ.
నాది కూడా రెడీ.
నాది కూడా బ్లౌజ్ కుట్టించేసిందిగా, నేను కూడా రెడీ.
పండగ చీరలన్నీ రెడీ.
రెడీ. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. పిల్లలు వచ్చారు, పండగ ప్రారంభం కాబోతోందండి. పండగ అనగానే మనకి పండగ పనులు ఫస్ట్ గుర్తుకొస్తాయండి. నా పండగ పనులు అయితే మీ అందరికీ తెలుసండి, ఎందుకంటే మీరు రెగ్యులర్గా ఎవ్రీ మంత్ చూస్తూనే ఉంటారు కదా. దేవుడి గదిలో నాకు చాలా దేవతా ప్రతిమలు ఉంటాయి కదా, వాటిలన్నిటిని కూడా శుభ్రం చేసుకుని మొత్తం ఆ గట్లు అన్నీ కూడా శుభ్రం చేసి ముగ్గు వేసుకుని ఆ గట్లకి లైటింగ్ పెడతానండి. కొంచెం ఒక లైట్ల దండ పెడతాను, ఎందుకంటే లైటింగ్ వెలుగులోనే ఆ దేవతా ప్రతిమలు కొంచెం ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి వెలుగుతూ. అందువల్ల ఆ లైటింగ్ కూడా మారుస్తూ ఉంటా, అప్పుడప్పుడు పోతూ ఉంటాయండి, అవి నిలకడగా ఉండవు. మళ్ళీ ఆ దండల్ని తీసి మళ్ళీ వేరే దండని టేపుతో అతికిస్తామన్నమాట అండి. అది ఇట్లా ఈ పనులన్నీ కూడా చేసేసుకుంటానండి. ఎవ్రీ మంత్ అయితే నేనే తాపీగా కూర్చుని ఓ రోజంతా పెట్టుకుని ఇవన్నీ కూర్చుంటాను. ఈరోజు పిల్లలు అందరూ ఉన్నారు కదండి, నా మనవాళ్ళు నాకు సాయం చేస్తున్నారండి. పిల్లలు ఇలాంటి వాటిల్ని బాగా ఎంజాయ్ చేస్తారండి పనుల్ని. షన్ను బాబు అయితే ఈ జేజి పేరేంటి, ఈ జేజి పేరేంటి అని అడిగితే ఆంజనేయ స్వామి, గణేశుడు, అమ్మా తల్లి అంటే అమ్మవారిని అమ్మా తల్లి అంటాడు. అవి మాత్రం చెప్తున్నాడండి, మిగతా దేవుళ్ళు అంత తెలియదు. శివలింగాన్ని చూపిస్తే ఓం నమ శివాయ అన్నాడు. మళ్ళీనేమో కవ్వుని చూపిస్తే, నందిని చూపిస్తే కవ్వు అంటాడు, క్యావ్ క్యావ్ అంటాడు అనమాట కవ్వుని వాడు. వాడికి ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి కదండి. ముద్దు ముద్దు మాటలతోటి దేవుడి పేర్లు ఇవన్నీ చెప్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. శ్లోకాలు కూడా చెప్తున్నాడండి. ఇక ఒక్కొక్కళ్ళం ఒక్కో పనిలో మునిగి ఉన్నామన్నమాట. రమ్య ఈరోజు వర్కింగ్ అండి, తనేమో ల్యాప్టాప్ పెట్టుకుని కూర్చుంది. షన్ను బాబు అయితే ఇక మాతోనే ఉండి ఈ పనులన్నీ వాడు చూస్తూ ఉన్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడండి. ఇక మా అందరికీ చపాతీలు పిండి కలిపే పని ఇవన్నీనేమో సంధ్య తీసుకుంది. ఎందుకంటే కొద్దిగా డిఫరెంట్ చపాతీలు చేస్తూ ఉంటుంది ఎప్పుడూను. ఈరోజు బీట్రూట్ చపాతీలు అంటండి, అవి చేస్తుంది. ఏం లేదండి, పచ్చి బీట్రూట్నే మిక్సీలో వేసేస్తుంది, పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని ఈ చపాతీల పిండిలో కలిపి వాటర్ కలిపేటప్పుడే ఈ పిండిని కలిపి చపాతీల పిండి కలిపేస్తుంది అనమాట. అంటే కొంచెమన్నా బాడీకి వెళ్తుంది కదా, బీట్రూట్ ఎక్కువ తినం కదండి. సంధ్య ఏమో బీట్రూట్ ఎక్కువ వాడుద్దండి. ఇంకా చపాతీల పిండి అవి కలిపేస్తే వరం కూడా ఉంటుంది కదా, చపాతీలు వీళ్ళు వరం కలిపి చేసేస్తారు. ఒకళ్ళు కాలుస్తుంటే ఒకళ్ళు చేయటం, ఇలాగా త్వరగా అయిపోతుంది అనమాట అండి.
ఇదిగోండి ఈ పిండి ముద్ద చూసారా, బీట్రూట్ కలర్లోనే ఉన్నది. చాలా కలర్ఫుల్గా ఉంటాయి చపాతీలన్నీ అండి. ఆ పిండి కలిపేసి సంధ్య కూడా నాకు హెల్ప్ చేయటానికి వచ్చిందనమాట అండి. అలానే ఈ రోజున భోగిమంట కోసం అన్ని కర్రలన్నీ దింపించానండి. పాతయన్నీ కూడా మన ఇంటి ఎదురుగుండా ఉన్న పాత ఇంటి బాత్రూమ్ లాగా ఉండేవి అనమాట. వాళ్ళ గోడ మీద పెట్టి ఉంచాను. వాళ్ళు అవన్నీ తీసేశారు కదా, ముందే ఈ కర్రలన్నీ తీసి మన పెరట్లో పెట్టించాను. అవన్నీ ఈవేళ మనిషిని రమ్మనమని ముక్కలు చేయిస్తున్నామండి. ఎందుకంటే పెద్ద పెద్దవి అనుకోండి భోగి మంటలో వేయటానికి వీలవదనమాట. ఇవన్నీ మన ఇంటి దగ్గర భోగి మంట వేయటానికి ప్రిపేర్ చేయిస్తున్నాం అనమాట అండి. భోగి మంటలో ఏమేమి వేస్తారో మీకు తెలుసు కదండి. మన యూజ్ చేయని, ఇరిగిపోయినాయి, పనికిరాని ఏమన్నా చెక్క ముక్క ఇటువంటివన్నీ ఉంటే అన్నీ భోగి మంటలో వేసేస్తారనమాట అండి. మన పాత ఇంట్లో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ఆ సందు మొదట్లో వేసేవాళ్ళు, ఆ షామియానా అవతల, మీకు గుర్తుండే ఉంటుందండి. ఇప్పుడు మన ఆనంద నిలయంలో ఈ సంవత్సరం నుంచి భోగి మంటని స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట అండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో తీసేసిన చెక్క ముక్క పనికిరాని అన్నీ అక్కడ పడేసి ఉంచామన్నమాట అండి. అలానే గత సంవత్సరం మన సంక్రాంతి పండుగ ఇక్కడ జరగలేదండి, ఆనంద నిలయంలో జరగలేదు. ఇదే మొదటి సంక్రాంతి అండి మనం ఇంట్లోకి వచ్చిన తర్వాత. మీకు గుర్తుండే ఉంటుందండి, అప్పుడు సంక్రాంతికి కాకినాడ వెళ్ళాం మేము. ఈ సంవత్సరం మాత్రం మన ఆనంద నిలయంలో ధూమ్ధామున సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని అనుకుంటున్నామండి. దానికి కావాల్సిన వస్తువులు ఇవన్నీ తేవటానికంటే భోగి పేరంటం ఇవన్నీ చేస్తున్నాం కదా, వాటన్నిటికి కావాల్సిన వస్తువులు తేవటానికి బజారు బయలుదేరాను. నేను కట్టిన ఈ చీరను మీరు గుర్తుపట్టారా అండి? చీరాల వెళ్ళినప్పుడు శతమానం సిల్క్స్లో 50% ఆఫర్లో తీసుకున్నాను. 450 అండి ఈ శారీ, కాటన్ నేత అనమాట. బాగుంది, లైట్గా ఉంది, బాగుంది అనమాట అండి. ఇక నేను బజార్ బయలుదేరుతుంటే మా ఇంటి ఎదురుగుండా ప్రకాష్ నల్లపూసలు గుప్పించమని ఇచ్చానండి. అంటే ఇది తయారయ్యింది అని చెప్పి తీసుకొచ్చాడనమాట. లాకెట్కి మనం నల్లపూసల లైన్లు వేయిస్తాం కదా, ఆ లైన్లు గుప్పించమని చెప్పి ఇచ్చాను. మార్నింగ్ ఇచ్చానండి, చక్కగా ఆఫ్టర్నూన్ కల్లా తెచ్చిచ్చేసాడు అనమాట. చాలా బాగున్నదండి. నేను ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఈ దండని కూడా చూపిస్తాను మీకు, చాలా బాగా వచ్చింది. ఇక ఆ చైన్ తీసుకుని బ్యాగ్లోనే వేసుకుని బజారు బయలుదేరానండి. ఎందుకంటే బజార్లో నేను చాలా చోట్లకు వెళ్ళాలి, చాలా సామాన్లు కొనాలన్నమాట. ముందుగా నేను భోగి కుండలు కొనటానికి ఇగోండి కుండలు అమ్మే దగ్గరికి వెళ్ళాను అనమాట. ఇదివరకు అయితే ఇక్కడ తయారు చేసేవాళ్ళండి చక్రం మీద. ఇప్పుడు ఎవరని తయారు చేయట్లేదమ్మా, పైనుంచి వచ్చేస్తున్నాయి అవి అమ్మటమే అని చెప్పారనమాట. ఇగోండి ఇవే భోగి కుండల దొంతర్లు. ఇదివరకైతే నేను ప్లెయిన్ కుండల్ని కొనుక్కుని డిజైన్ వేసుకునేదాన్నండి. నా పాత వీడియోల్లో మీరు గమనిస్తే మా వారి ఆఫీస్ గార్డెన్లో ఈ దొంతర్లతో డెకరేట్ చేసినవి అవన్నీ ఉంటాయండి. అలా డెకరేట్ చేసేదాన్ని. ఇప్పుడు మనం ఏం పెట్టుకోక్కర్లేదండి, చక్కగా వాళ్ళే డిజైన్స్ అన్నీ వేసేసి ఉంచుతున్నారు. చక్కగా అందంగా ఉన్నాయి. 4 దొంతర్ల సెట్టు ఒకటనమాట అండి.
అలాంటి భోగి కుండల తొంతరల సెట్లు తీసుకున్నానండి. వాళ్ళ మనవడంటండి, వాడు నా వంకే చూస్తున్నాడు. ఏంటి అంటే నేను ముందే తెలుసు అంటండి వాడికి. <laughs> అలానే ఆవిడ అక్కయ్య గారు కూడా మన ఫ్యామిలీ మెంబర్ అంటండి. అలా అని చెప్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక వారికి డబ్బులు ఇచ్చి బొడ్డోడికేమో బిస్కెట్లు కొనుక్కోనా అని 100 రూపాయలు ఇస్తే వాళ్ళ మామగారు తీసుకుంటుంటే వీడు అరిసేస్తున్నాడండి. పిల్లలు అంత తెలివిగా ఉంటున్నారండి. <laughs> ఇక అక్కడి నుంచి బయలుదేరానండి. చెరుకు గడల దగ్గర ఆగాము. ఈవిడ్ని కూడా మీరు గుర్తుపట్టి ఉంటారండి. మేము ఎప్పుడు జొన్నపొత్తులు అయ్యి తీసుకుంటూ ఉంటాం కదా. అక్కడేమో చెరుకు గడలు తీసుకున్నాను అనమాట. మా సైడు ఇట్లా ఈ బ్లాక్ చెరుకు గడలు ఉంటాయి, అలానే తెల్లటివి ఉంటాయి కదా గ్రీన్వి, ఆ చెరుకు గడలు కూడా ఉంటాయి. ఇవైతే అందంగా ఉంటాయండి. అలానే ఆ పైన ఉండే హెడ్లతో సహా ఇమ్మనమని చెప్పాను. కానీ వీటిల్ని కారులో తీసుకెళ్ళటానికి ఉంటుందండి, మా అవస్థ మామూలుగా ఉండదు. పైగా మా కారు కాదండి ఇది, మా వారి ఫ్రెండ్ కారు అనమాట. కానీ జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి కదా పాడవకుండా. ఏమన్నా మీరు గమనించారా ప్రతి సెంటర్లోనూ భోగి మంటలకి ఎలా అరేంజ్ చేస్తున్నారో అండి? ఇలా పెద్ద పెద్ద భోగి మంటలు వేస్తూ ఉంటారనమాట అండి. ఇక నెక్స్ట్ అక్కడి నుంచి ఈ కుండలకి చట్టీలు కొనాలండి. అడుగున చట్టి అంటారు కదా, రౌండు, లేకపోతే ఆ కుండ తొణికిసలాడిపోతుంది కదా. ఆ చట్టి కోసం నేను వెళ్ళాము, అవి కూడా తీసుకున్నాము. తర్వాత దారంతా కూడా పిల్లలు చూడండి భోగి మంటకి ఎలా తీసుకెళ్తున్నారు, ఆ దొంగలు తీసుకెళ్తున్నారు చూడండి. సరదాగా రోడ్ల మీద భోగి మంటలు వేస్తూ ఉంటారనమాట అండి ఊకతో కలిపి. ఇంకా ఆ తర్వాత అరటిపళ్ళు, తమలపాకులు, పళ్ళు, కమలా పళ్ళు ఇటువంటివన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తీసుకుని బయలుదేరామండి. మావుళ్ళమ్మ గుడి సెంటర్కి వచ్చేసరికి అండి భలే సందడిగా ఉందండి. ఆ తల్లి గుడి చుట్టూ కూడా లైటింగ్ పెడతారు రోడ్లకంతా. ఇది ఒక వే అనమాట అండి, కొంచెం సందులాగా ఉంటుంది. అక్కడ కూడా ఫుల్ లైటింగ్ పెట్టేశారు. ఇదిగోండి ఇలా వెళ్తే మావుళ్ళమ్మ టెంపుల్ వచ్చేస్తుంది అనమాట. డెకరేషన్లు ఎంత బాగా చేస్తున్నారో, ఎందుకంటే ఇక మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు ప్రారంభం అవబోతున్నాయి కదండి, అందుకని అన్నీ ఇలా సిద్ధం చేశారనమాట. పెద్ద పెద్ద సెట్టింగులు ఉంటాయండి. ఈ సెట్టింగులు కూడా చాలా గమ్మత్తుగా ఉంటాయి. పిల్లలు తీసుకుని ఈ ఉత్సవాలు ప్రారంభం అయిన తర్వాత పిల్లలు నేను అందరం వచ్చి ఆ లైటింగ్ సెట్టింగ్ అంతా ఎట్లా ఉంటుంది అనేదంతా కూడా మీకు చూపిస్తానండి. పైన చూసారా అరేంజ్ చేస్తున్నారు, ఇంకా లైటింగ్ అవన్నీ పెడుతూ ఉన్నారనమాట. మా ఊరంతా అయితే మాత్రం అండి పండుగ కోలాహలం మామూలుగా లేదండి. ఏ రోడ్లు చూసినా ఇదిగోండి ఇంతే. ఇక ఇదిగోండి మావుళ్ళమ్మ తల్లి దేవాలయం మరొక రోడ్లో ఈ డెకరేషన్లు చేశారనమాట. పువ్వులు తెచ్చుకోవటానికని ఇటు వెంపెళ్ళాను. ఇక్కడ పెద్ద సెట్టింగ్ పెట్టారనమాట అండి. ఆ సినిమా డైలాగులు అవన్నీ కూడా పెడతారు. అంటే ఏ థీమ్ అయితే పెట్టారో ఆ డైలాగులు కూడా పెడుతూ ఉంటారనమాట అండి. ఈసారి భక్త ప్రహ్లాద థీమ్ పెట్టారండి.
ఒక వెంపేమో పాతాళ భైరవి థీమ్ పెట్టారు. అవన్నీ మూవ్ అయ్యేటప్పుడు ఇంకా చాలా బాగా ఉంటుందన్నమాట. ఆ డైలాగులు అవన్నీ వినిపిస్తూ నేను పిల్లలతో వచ్చినప్పుడు క్లియర్గా చూపిస్తానులేండి. అలానే ఇక ఇక్కడ పువ్వులు తీసుకున్నానండి. అన్ని రకాల చామంతులు తీసుకున్నాను. అలానే కృష్ణయ్య కోసం ఓ దండ ఇవన్నీ తీసుకుని మళ్ళీ రిటర్న్ బయలుదేరుతున్నానండి. ఏమండి, పువ్వులు ఎంత కాస్ట్ ఉన్నా నాకు అనవసరం అండి. ఎందుకంటే మా వారి స్నేహితులే అనమాట ఆయన. పర్లేదమ్మా 50 ఇవ్వండి చాలు, 50 ఇవ్వండి చాలు అంటారనమాట అండి. <laughs> ఏంటి ఇన్ని పూలు 50 రూపాయలైనా దండ కూడా తీసుకున్నానని నేనే ఎక్కువ ఇస్తూ ఉంటాను అనుకోండి. అంటే వాళ్ళ అభిమానం అలా ఉంటుందన్నమాట అండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి నాకు ఈ పిల్ల బచ్చాలందరూ కూడా నాకు సాయం చేయటం అనమాట. ఆ కుండల్ని తేవటం, అక్కడ పెట్టడం, ఇవన్నీ కారులోంచి తెచ్చి నాకు సాయం చేస్తున్నారు. మా ఇంటి దగ్గర పిల్లలు అందరూ కూడానే ఆటలు ఆడుకుంటున్నారు అనమాట అండి. వాళ్ళందరూ సాకేత్, సౌమిత్, షన్ను బాబు వచ్చి అన్నీ తెచ్చి ఇక్కడ జారేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా చాలా సరదాగా ఉన్నదండి. ఆ చెరుకు గడలు అవన్నీ కూడా తీసుకొచ్చి ఒక దగ్గర పెడుతున్నారనమాట. మన ఇంట్లో ఫంక్షన్, మన ఇంట్లో ఫంక్షన్ అంటున్నాడు షన్ను బాబు అండి. ఆ ఫంక్షన్ వాడిదే అని అర్థం అవ్వట్లేదు వాడికి. అలానే ఇక దండ కూడా కొనుక్కొచ్చానండి. అంటే సీరియల్ దండ లాంటిది, అదంతా కూడా సంధ్య అతికిస్తుంది. ఎందుకంటే ఇది కొంచెం పెద్ద పనే అండి. చిన్న చిన్న టేపు ముక్కలతోటి ఇట్లా మొత్తం ప్రతి ఒక్క మెట్టు మీద వరుస అంటించుకుంటూ వెళ్ళాలన్నమాట. ప్రతి నెల కూడా ఇది కొంచెం పెద్ద పనిగానే ఉన్నదండి. లైటింగు ఆ విగ్రహాల మీద పడాలి అంటే నాకు వేరే మార్గం తెలియట్లేదండి. మీకు ఎవరికన్నా ఇంకేదన్నా ఈజీ మెథడ్ ఏదన్నా ఉంటే చెప్పండి. ఇది మాత్రం ప్రతి నెల నాకు కొంచెం అవస్థగానే ఉంటుంది. ఎందుకంటే ఆ దండలు నెలకు మించి ఉండట్లేదండి. మహా అయితే 2 నెలలు అంతే అండి. ఇక అక్కడంతా శుభ్రం చేసేసి దండలన్నీ కూడా సంధ్య పెట్టేసిందండి. నేను వచ్చేసరికి సాకేతు, సౌమిత్తు అండి విగ్రహాలన్నీ కూడా తడి లేకుండా తుడిచేశారండి. ఇక్కడ పెట్టామన్నమాట. ఒక క్లాత్ వేసి మెత్తని క్లాత్ తోటి తుడిచే విధంగా పెడతామన్నమాట. ఇక విగ్రహాలకి గంధము, పసుపు, కుంకుమ దిద్దుకుని పైన మందిరంలో అలంకరించుకునే డ్యూటీ నాదనమాట అండి. ఎందుకంటే ఆ విగ్రహాలు ఎలా ప్లేస్ చేయాలి అనేది వీళ్ళెవరికీ తెలియదు కదా, నాకే ఐడియా ఉంటుంది కాబట్టి ఈ విగ్రహాల్ని ప్లేస్ చేసే పని నాది, నాకు అందించే పని వీళ్ళదనమాట. ఈసారి వీళ్ళందరూ ఉండటంతో నాకు చాలా ఈజీగా మొత్తం దేవుడి మందిరం పనులన్నీ అయిపోయినాయి అండి. అందరూ కనిపిస్తున్నారు, షన్ను బాబు కనపడట్లేదేంటి అనుకుంటున్నారండి. షన్ను గడు పడుకుని ఉన్నాడండి. <laughs> వాడు పడుకుని ఉంటేనే మేమందరం గబగబా పనులు చేసుకున్నాం. లేకపోతే ప్రతి ఒక్క విషయంలో నేను నేను అని వస్తూ ఉంటాడండి. ఈ సాకేత్ సౌమిత్ ఇద్దరిని కూడా దబాయించేసి వాడికి కావాల్సిన పని వాడు చేసేసుకుంటాడండి. ఇక అన్ని విగ్రహాలని అలాగ సర్దేసిన తర్వాత నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను కదండి, ఒక క్యాంపర్ కోన్ కూడా పూజా మందిరంలో పెట్టి ఉంచుతాను. పాతది తీసేసి కొత్తది పెడుతున్నానండి. ఈ క్యాంపర్ కోన్కే చిన్న ఒక గమ్ముతో ఉన్న స్టిక్కర్ లాంటిది ఉంటుంది, దాన్ని గోడకి అతికించేసుకోవటమే మనము.
ఆ పాతది తీసేసి కొత్తది పెడుతూ ఉన్నాను. పాతది కూడా ఉంచానండి, ఎందుకంటే అది ఓపెన్ చేసి అందులో మనం క్యాంపర్ వేసేసుకోవచ్చు. ఇది ఒక్కొక్క కోను 100 రూపాయలు అలా పడుతుంది కదండి. ఈ అమెజాన్లో తెప్పించాను, మీకు అప్పుడు వీడియో కూడా చూపించాను. పూజ గదిలోకి వెళ్ళంగానే ఒక మంచి డివైన్ ఫీలింగ్ వస్తుందండి. ఎందుకంటే మనకి దేవాలయంలోకి వెళ్తే ఎట్లా వస్తుంది వాసన, ఒక కర్పూరం వాసన వస్తుంది కదా, అట్లానే పూజ గది తలుపు తీయంగానే మంచి స్మెల్ వస్తుంది అనమాట. అందుకనే ఈ క్యాంపర్ కోన్ కంపల్సరీ తగిలిస్తాను అనమాట అండి. అలానే ఈ కోన్స్ని మేము మా కారులో కూడా తగిలిస్తామండి. అంటే ప్యూరిఫైర్లు, సెంటు వాసనలు వచ్చే ఇటువంటి ఏమీ కూడా నాకు సూట్ అవ్వవండి. కారు ఎక్కంగానే కడుపులో తిప్పేసినట్లు అవుతుంది అనమాట. రకరకాల వాసనలు ఉంటాయి కదా కారులోకి ఎక్కంగానే, అవి మాకు అంత సూట్ అవ్వవు. మన ఫ్యామిలీలో ఎవరికన్నా ఇటువంటి ప్రాబ్లం ఉంటే కనుక అటువంటి ఏమి యూజ్ చేయకుండా ఈ క్యాంపర్ కోన్ ఒకటి తగిలించి ఉంచండి కారులో, మీకు అసలు వామిటింగ్ సెన్సేషనే ఉండదు. అలానే ఎలుకలు కూడా రాకుండా ఉంటాయండి. కారుల్లోకి ఎలకలు వచ్చేస్తాయి, చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం. కర్పూరం స్మెల్కి ఎలకలు రావంటండి. పూజ గదిలో మాత్రం అండి ఒక డివైన్ ఫీలింగ్, ఇట్లా తలుపు తీయంగానే గుప్పని వస్తుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇది. అలానే ఈ నల్లపూసల దండ గుప్పించానని చెప్పాను కదా, ఇదేనండి. 5 లైన్స్ వేయించాను అనమాట. ఈ బీడ్స్ నా దగ్గర ఉన్న పాత చైన్వే ఇచ్చానండి. అది ఎప్పుడో పాతదే, లాకెట్ పాడైపోయింది దానికి. అదే చైన్ ఇచ్చేసి దానికే ఈ కొత్త లాకెట్ వేయమన్నాను అనమాట. ఒక్కొక్క లైన్కి 50 రూపీస్ తీసుకుంటారంటండి. 5 లైన్స్ కాబట్టి 5 5 25, 250 ఛార్జ్ చేశారు. ఈ లాకెట్ మీరు గుర్తుపట్టే ఉంటారండి. నేను హైదరాబాద్ షీ నీడ్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు సిల్వర్ అండ్ 1 గ్రామ్ జ్యువెలరీ షాప్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇది ఈ లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ 750కి తీసుకున్నాను. క్వాలిటీ చాలా బాగున్నదండి. ఇయర్ రింగ్స్ ఏమో పెద్ద పెద్ద చాందబాలీలాగా వచ్చినాయి. అంటే అడుగునున్న రౌండ్ పైన ఫ్లవర్ తోటి వచ్చి పెద్ద పెద్ద చాందబాలీలాగా వచ్చినాయి. అంత పెద్ద నేను పెట్టుకోను కదా, మా ఇంటి దగ్గర వాళ్ళకి ఇచ్చాను అనమాట, మీరు పెట్టుకోండి అని చెప్పి. ఈ సెట్ అంతా అయితే మాత్రం బాగా ధాటిగా వచ్చిందండి. అలానే టైలర్ దగ్గర నుంచి బ్లౌజులు కూడా తెచ్చుకున్నానండి. ఈ శారీని మీరు గుర్తుపట్టుంటారు. She needs shop ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు మన ఫ్యామిలీ మెంబరు అరికట్ల లక్ష్మి గారు నాకు గిఫ్ట్ చేశారండి ఈ శారీ. అప్పుడు మీకు చూపించాను కూడా. ఇప్పటి వరకు ఈ బ్లౌజు కుట్టుకోలేదండి, అందుకని మా ఇంటి దగ్గర ఒక కొత్త టైలర్ గారికి ఇచ్చాను అనమాట. ఆయన దగ్గరికి వెళ్ళి బ్లౌజులు తెచ్చాను. ఇగోండి, ఈ బ్లౌజ్ ఎందుకు కుట్టలేదంటే కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఉన్నదండి. నెక్ కూడా ఇలా ఉందన్నమాట. మనం ఎందుకు మంచి జాకెట్ని పాడు చేయటం అని చెప్పి అలా ఉంచేశాను. దీనికేమో మ్యాచింగ్ జాకెట్ లేకపోతే దీని లుక్ ఉండదు, అందుకనే ఈ శారీని కట్టుకోలేదనమాట. ఇప్పుడు వస్తూ ఈ బ్లౌజులు కూడా తీసుకొచ్చానండి. నా బ్లౌజే కాదు, రమ్య బ్లౌజ్ కూడా కుట్టించానండి. ఎందుకంటే మా ముగ్గురికి సేమ్ శారీస్ ఉన్నాయండి. ఈ మూడు కూడా షీ నీడ్స్లోనే తీసామండోయ్. నాదేమో ఈ కలర్ కదా, ప్యారెట్ గ్రీన్. ఇదేమో సంధ్య శారీ అండి. సంధ్య బేబీ పింక్కి ఇట్లా ఎల్లో బార్డర్ అనమాట. ఈ బార్డర్ వేరుగా ఉంది, గమనించారా అండి? ఇది కొంచెం చిన్న బార్డర్ లాగా వచ్చింది. నా గ్రీన్ శారీకి కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. ఇదిగోండి చూడండి, మీకు ఇలా చూస్తే అర్థమవుతుంది. సంధ్య శారీకి మాత్రం చాలా చిన్ని బార్డర్, క్యూట్గా బాగున్నదండి ఇది. సంధ్య బ్లౌజ్ కూడా అక్కడే కుట్టించేసుకుంది, హైదరాబాద్లోనే తను తెచ్చుకుందనమాట అండి. ఇదిగోండి బ్లౌజ్ రెడీ చేసుకుని ఈ మోడల్లో కుట్టారు, బాగున్నదండి. చివరిన ఇట్లా అంచులు అంచులుగా వచ్చిందిగా, అంచులు కూడా కట్ చేశారండి. సో ఇంకా ఎక్స్ట్రా లుక్ వచ్చింది దానివల్ల. ఇదేమో రమ్య శారీ అండి. రమ్య శారీకి కూడా ఈ అదే అంచు, కాకపోతే మీడియం సైజు. నాదేమో పెద్ద సైజు బార్డరు, సంధ్యదేమో చిన్న సైజు, రమ్యదేమో మీడియం సైజు బార్డర్లతో వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ కూడా టైలర్ గారికి ఇక్కడ ఇచ్చి కుట్టించాను అనమాట అండి. ఎందుకంటే ఈ వర్క్ కదా, ఎందుకు నేనేమో ఏదో వచ్చి రానట్టు కుడుతూ ఉంటానండి. మామూలు జాకెట్లు అయితే పర్లేదులేండి. ఇదిగోండి ఈ డిజైన్ ఎలా వచ్చింది, మూడింటికి మూడు రకాల డిజైన్స్ వచ్చినాయండి. ఈ బ్లౌజుకి కూడా ఇట్లాగా కట్ వర్క్ వచ్చేసరికి ఈ టైలర్ గారు ఇలాగా కట్ చేసి కుట్టారు. బాగున్నదండి, చాలా బాగున్నది. పండుగలో మేము ముగ్గురం ఇవే శారీస్ ఒకేసారి కట్టుకుని పండుగను సెలబ్రేట్ చేసుకుందామని అనుకుంటున్నామండి. ఇవండి ఈరోజు చేసుకున్న పండగ ప్రిపరేషన్స్. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.